వలన మొత్తం అన్ని లాంగ్వేజ్ రిలీజ్ అవుతున్నాయి.
సో మహానటితో యాక్ట్ చేసినప్పుడు మీకేమైనా యాక్టింగ్ పరంగా ఏమైనా ఇబ్బందులు అవుతున్నారా?
అవును. నేను స్టార్టింగ్ టెన్షన్ వచ్చింది కానీ తర్వాత చాలా హ్యాపీగా కలిసిపోయి చేసామండి.
Kerthy Suresh గారు, హాయ్ అండి, welcome to Hyderabad.
అంటే జనాలు బతకడం కోసం చేస్తున్న వాటిల్లో చచ్చిపోతే నాకు ఒక జగ కావాలని చెప్పి కొట్టుకోవడం అనేది చాలా కొత్తగా ఉంది. అసలు మీకు ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చిందండి?
థాట్ అదే వసంతే చేశారు, వసంత్ రాసిన లైక్. సో అది చదువుతున్నప్పుడే అర్థమైంది లైక్ కొత్త కాన్సెప్ట్ అని, చాలా కొత్త కాన్సెప్ట్ అని. సో దానికి లైక్ కొంచెం ఫీల్ కూడా వేరేగా ఉండాలి, లైక్ ఎప్పుడు ఉన్నట్లాగా ఉండకూడదు అని లైక్ కావాలనే కొంచెం కొత్తగా తీసుకున్నాం. సో అదే.
చాలా బాగుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. And Keerthy Suresh గారు, what is the most interesting element మీకు నచ్చడం అండ్
Thank you.
మీరు ఇప్పుడు చెప్పింది like whatever you said నా, sorry, sorry, let you finish, sorry.
చేయడానికి? yeah చెప్పండి.
No, so however he just told is how he narrated the script to me. ఇలా ఒక ఫిక్షనల్ ఒక ఊరు, అక్కడ ఇలాంటి ఒక ప్రాబ్లం జరుగుతుంది. So the minute you hear about it, ఇది ఏంటిది వేరేగా ఉంది, డిఫరెంట్గా ఉంది, వెరైటీగా ఉంది. So that was the catch point. ఇలా ఎప్పుడు మనం చూడలేదు కదా. సో how to make ఇలాంటి ఒక విషయాన్ని ఎలా ఫన్నీగా చేస్తారు అనే విషయం వాజ్ వెరీ వెరీ ఇంట్రెస్టింగ్.
మీ చాలా క్యారెక్టర్స్ గుర్తుండిపోతూ ఉంటాయి ఆడియన్స్కి. సో లైక్ ఇందాక ఆయన మహానటి సినిమా అయితే మహానటి అని ఎలా అంత గుర్తుండిపోయిందో, సో ఈ క్యారెక్టర్ ఎంతవరకు గుర్తుంటుంది అనుకుంటున్నారు ఆడియన్స్కి?
అది మీరే చెప్పాలి సినిమా చూసి.
ఓకే,
అంటే it will definitely be very different and it will connect with lot of people. But మీరు చూడండి, it will be something. Apoorva నా క్యారెక్టర్ పేరు. తప్పకుండా లైక్ అందరితో ఏదో కనెక్ట్ అవుతుంది.
సుహాస్ గారు.
హాయ్ అండి.
కానీ ఉంది ఇలా జరుగుతుందా అసలు ఎక్కడైనా?
లేదండి, ఎక్కడ జరగదు. అదే ఫిక్షనల్ మొత్తం ఫిక్షనలే కదా. సో అయిపోయింది, అక్కడ ఏం చేస్తారని మా బాకీ కథ.
అంటే రాబోయే కాలంలో కూడా ఇలా హౌస్ఫుల్ బోర్డులు వస్తాయని.
అది అయితే ప్రాబ్లమే, దానికి ఈ cinema.
Thank you.
So continuing to that అని డైరెక్టర్ అని చెప్పేసి, సో ఆ థాట్ ప్రాసెస్ అంటే హౌస్ఫుల్ బోర్డ్ పెట్టే థాట్ డైరెక్టర్ రైటర్ వసంత్దా లేదంటే మీదా?
రైటర్ వసంత్.
Okay.
అదే.
And showcasing Keerthy Suresh as Neti.
Very good input, extremely clever, very genius input she gives, beautiful it is.
ఇప్పుడే ఎక్కువ చెప్తున్నారు.
Direct to any other actors?
Keerthy Suresh గారు. లేదండి, యాక్చువల్లీ కీర్తి గారు ఫస్ట్ అనుకోలేదు, సుహాస్ గారు ఫస్ట్ అనుకున్నాను. లైక్ చదివిన వెంటనే సుహాస్ గారు కావాలని అనుకున్నాను.
Okay.
కీర్తి గారికి ఒక ఊరికే ఒక మెసేజ్ పెట్టాను, Kerthy Suresh చేస్తారా లేదా అని నాకు తెలియదు కదా. సో ఊరికే మెసేజ్ పెట్టాను, సినాప్సిస్ పంపించండి అదే అని.
నీకేంట్రా Kerthy Suresh?
సో మెసేజ్ పెట్టాను, సినాప్సిస్ పంపించండి అని చెప్పారు. సినాప్సిస్ చదివిన వెంటనే నరేషన్ అడిగారు. నరేషన్ అడిగిన తర్వాత చేశారు, అంతే.
ఇమీడియట్గా చెప్పాను, నేను చేస్తాను, చాలా నచ్చింది అని చెప్పాను.
అదే.
Okay, Keerthy Suresh గారు.
All the best అండి.
Thank you.
Thank you, thank
Keerthy Suresh గారు, కామెడీ మేనర్ చేయడం అనేది మీ థింకింగ్ ఎలా ఉంటుంది ఒక లీడ్ ప్రోటగనిస్ట్గా?
యాక్చువల్లీ నాకు కామెడీ అంటే చాలా ఇష్టం అండి. Comedy as a genre only, because to make someone cry is easy, but to make someone laugh is not at all easy. So ఇది దీని ముందే రఘుతాత అని ఒక ఫిలిం చేశాను తమిళ్లో. అది కూడా ఇలాంటి ఒక కామెడీ, అది వేరేలాంటి కామెడీ. Then ఇది చేశాను. సో ఈ కామెడీ చేస్తున్నప్పుడు నాకు పర్సనలీ చాలా ఇష్టం ఈ జానర్. అండ్ నాకు ఎక్స్పెరిమెంట్ చేయాలంటే చాలా ఇష్టం. ఇది అలాంటి ఒక movie. And most of my films I worked with lot of different kinds of directors, some new directors, lot of experimental content. ఇవన్నీ నాకు చాలా ఇష్టం. And this is one of those which I loved, loved working in this film. So very much looking forward.
So out of the box question, next me movie Vijay దేవరకొండతో ఉందని చెప్పారు, something gossip like that. Vijay Deverakonda, Ravikanth director, మా ప్రాజెక్ట్ ఏమైనా ఉందా, లైనప్లో ఉందా?
Dil Raju గారు చెప్తారు తర్వాత.
Yeah.
Yeah, hi Keerthy Suresh గారు. హాయ్. ట్రైలర్ నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంది. సో మీరు చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే, ఇందులో యాక్టింగ్ అనేది ఇంకా చాలా నెక్స్ట్ లెవెల్గా యాక్టింగ్ అయితే చేశారని మాకు ఫీల్ వచ్చింది. సుహాస్ గారితో అంటే సుహాస్ గారిని చూస్తుంటే ఇన్నోసెంట్గా ఉంటారు. సో అదే క్యారెక్టర్ మీరు అంత ఇన్నోసెంట్గా చేశారని అనిపించింది.
అదే నేను లేదా ఇన్నోసెంట్?
సో ఎలా ఉంటుంది అంటారు, అంటే మీ ఇద్దరి మధ్య వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎన్ని?
సూపర్ అండి. He's one of the sweetest actors I worked with, and he has a super charming smile. ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. And nice to always come morning షూట్కి వచ్చి ఇలాంటి ఒక స్మైలింగ్ ఫేస్ని చూసి మన వర్క్ చేయడం అంటే అది it feels very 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 happy from within. And తన యాక్టింగ్ చేస్తున్నప్పుడు, తన సీన్స్ మానిటర్లో చూస్తున్నప్పుడు ఇలా you admire an actor కదా, that I've done, and I'm very very happy. తన సుహాస్ గారు చూస్ చేస్తున్న స్క్రిప్ట్స్ అవన్నీ చాలా బాగుంది. సో తనతో వర్క్ చేయడం నాకు చాలా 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 it feels very very special.
Yeah, ఎలా అయితే హౌస్ఫుల్ ఉందో నాకు తెలిసి అమెజాన్ ప్రైమ్లో కూడా అంత హౌస్ఫుల్ అవుతుందని అయితే కోరుకుంటున్నాను.
పద్మ గారు నోట్ చేశాను.
వస్తే.
Thank you అండి, thank you.
సుహాస్ గారు అని అది ఇండస్ట్రీ మొత్తం అంటే చాలా వరకు కూడా ఎక్కడ చూసినా సుహాస్ యాక్టింగ్ విత్ సురేష్, అది మీరు మనం డిస్కస్ కూడా చేసాం ఇంతకుముందు.
అవునవును.
ఇప్పుడు it change anything అంటే మీరు కీర్తి సురేష్తో చేస్తున్నారు, అప్పట్లో చాలా ఆర్టికల్స్ అవ్వచ్చు, డిస్కషన్ అవ్వచ్చు, చాలా పెట్టారు.
అవును. అవును.
సో it change anything అంటే మీ పర్సెప్షన్లో ఏమైనా మారిందని అనుకోవచ్చా?
నేనే ఇచ్చా లీక్. నా దగ్గర నుంచి వెళ్ళి ఉంటుందేమో.
How's working with Keerthy Suresh గారు? Like she already proved.
ఎన్నిసార్లు చెప్పారు నా గురించి పాపం.
ఆ?
అన్ని క్యారెక్టర్స్ చేయాలంటుందండి. కొన్ని మంచి క్యారెక్టర్, అదే ఇన్నోసెన్స్ ఇష్టము, అలా చేయటం ఇష్టం. ఇప్పుడు తమిళ్లో విలన్ చేస్తున్నాను. సో ప్రస్తుతం అది చేస్తున్నాను కాబట్టి దాని మీద ఎక్కువ ఎగ్జైటింగ్గా ఉంది. చాలా రోజులు అయిపోయింది సైక్ అయ్యి.
ఉప్పు కప్పురమ్ము స్క్రిప్ట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మహానటితో చేస్తున్నాము, Kerthy Suresh గారితో చేస్తున్నాం అన్న పాయింట్ ఎక్కువ మీకు ట్రిగర్ అయిందా, లేకపోతే కాన్సెప్ట్?
ఫస్ట్ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ఎలా రాసావు అని అడిగాను వసంత్ని. అసలు అర్థం కాలేదు. కాన్సెప్ట్ ఉన్నప్పుడు అదిరిపోయింది. తర్వాత Kerthy Suresh గారు వచ్చినప్పుడు ఆవిడ చేస్తారా లేదా అని డౌట్ ఉండేది నాకు. సో చేశారు లక్కీగా. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేసాం. మంచి, నేను కూడా ఆవిడ ఉన్నప్పుడు మా వైఫ్ చేత మంచి వంటలు వండించి పెట్టి.
నేను అడిగాను.
సుహాస్ గారు, one final question.
yeah.
On screen వచ్చే ముందు, కెమెరా ముందు వచ్చినప్పటికీ సుహాస్ గారికి తెలిసిన టెక్నిక్స్ ఒక యాక్టర్గా చాలా కొంతమందికి తెలుసు, how to perform and how to impress the audience, ఇవన్నీ కూడా. బట్ మెయిన్గా ఎప్పుడైనా ఒక కొత్త స్టార్స్ని కానీ వీళ్ళని కలిసినప్పుడు చాలా ఒబీడియంట్గా టర్న్ అయిపోతారు, మీడియాని కలిసినప్పుడు కానీ కొత్త పీపుల్ కానీ. దాని మీద ఏమైనా ట్రిక్స్ ప్లాన్ చేస్తున్నారా?
కాదు, అంటే ముందు నుంచే అది చెప్పాగా చాలాసార్లు, ఇక్కడికి వచ్చినప్పుడు నేను యాక్టింగే చేస్తానని. అలా ఉంటే ఎక్కువ అడగరని.
ఓ, ఇదంతా యాక్టింగా?
అదే మీకు చెప్పానండి, మర్చిపోయారు మీరు.
అయ్యయ్యో, అది నా ఇంటర్వ్యూస్లో కదా. యా.
ఇంట్రెస్టింగ్ మూమెంట్సా ఫిలింలో?
ఎస్.
యాక్చువల్లీ ఒక విషయం చెప్పాలంటే, నేను ఒక సీరియస్గా ఒక సినిమా చేసిన తర్వాత ఈ షూటింగ్ సెట్కి వచ్చాను. అక్కడ చాలా పర్ఫార్మెన్స్ అది అది ఫినిష్ చేసి ఇక్కడికి వచ్చాను. ఈ ఫిలిం ఫుల్గానే హాయిగానే ఉంటుంది. లైక్ షూటింగ్కి ఎలా, అయ్యో షూటింగ్ అయిపోతుందా, ఈ ఫిలిం అయిపోతుందా అనే ఫీలింగ్లో we all work. ఎందుకంటే first of all we have to give it to Ani, because మన ఏ చేయాలంటే ఇలా చేయొచ్చా, for nothing he will say no, don't do like this, ఇలా చెయ్యొద్దు, ఇలానే చెయ్యాలి అని ఎప్పుడు చెప్పరు. నీకు ఏ కావాలి ఇలా చేసుకో అలా చేసుకో అంటారు. సో ఆ డైరెక్టర్ ఇస్తున్న ఫ్రీడమ్ వల్ల, అంటే మరీ we don't go all the way and do something out of the box, but we also try to stick to the story. And తను ఇచ్చిన ఫ్రీడమ్ వల్ల we're able to do things that you want to do, you want to explore. So the full film was a fun ride అండి. And when the film was about to get over, we all were feeling very sad, అయిపోతుందా, అయ్యో అయిపోతుందా, ఇలా ఇంకొకటి చేయాలి అని. ఎందుకంటే ఇలాంటి ఒక హ్యూమర్ చేస్తున్నప్పుడే ఆ మూడే వేరేగా ఉంటుంది సినిమా సెట్లోనే నేను చెప్తున్నా. సో అక్కడ ఉన్న mood everything changes. So it's a very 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 light heart film. ఒక I shot this film, probably my quickest film ఇది. 18 డేస్లో షూట్ చేశాను. 18 days. I don't know how many directors will pull it off. 18 days is a big deal if you don't know. For me it was 18 days, and for you, how many days?